పిల్లలు చదువుకోవాలి, లేకపోతే ఆడుకోవాలి. నేను ఎప్పుడు చెప్తాను, చదువుకోవడం ఎంత ముఖ్యమో ఆడుకోవడం కూడా అంతే ముఖ్యమని. ఆట అంటే వీడియో గేమ్స్ ఆడడం కాదు, గ్రౌండ్లోకి పోయి ఆటలాడడం అన్నది కూడా అంతే ముఖ్యం. పిల్లలు చదువుకుంటున్నారా, ఆటలాడుకుంటున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా అని గమనించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. చదువుకునే సందర్భంలో బాగా చదువుకోమని చెప్పే బాధ్యత తల్లిదండ్రులది. ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని చూసుకునే బాధ్యత ఎమ్మెల్యేది, అంతేనా? కాబట్టి మీరందరూ కూడా ఇప్పటికే బాగా రిపోర్ట్లో చెప్పారు టీచర్ గారు, మా పిల్లలు చాలా బాగా చదువుతారండి, చాలా బాగా ఆటలాడతారండి. నా పక్కన కూర్చున్నటువంటి హెడ్ మాస్టర్ గారు చెప్పారు, మా పిల్లలు ఏ ఏ కాంపిటీషన్కి పోయినా ప్రైజులు వస్తాయండి అని చెప్పారు. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా వస్తావా?
ఫ్రెండ్ అయినా రావాల్సి ఉంటున్నా.
వస్తున్నాను సార్, వస్తున్నాను సార్.
ఎన్ని గంటలకు వస్తావు?
నైన్ ఫిఫ్టీన్కి నైన్కి వస్తున్నాను సార్, ప్రేయర్ అవుతుంది సార్.
నువ్వు లేటుగా వస్తావా రోజు?
సార్ కొంచెం ఫైవ్ మినిట్స్ లేట్ అవుతుంది, ఇంటి దూరం ఉంది సార్.
ఎందుకని? ఇంటి నుంచి దూరం ఉంది. తహసీన్ వాళ్ళ పేరెంట్స్ ఎవరబ్బా ఇక్కడ? తహసీన్ పేరెంట్స్ వచ్చారా? మీ అమ్మ నాన్న వచ్చారా?
వస్తారు వస్తారు సార్, వస్తారు.
మీ అమ్మ నాన్న వచ్చారా? తహసీన్ పేరెంట్స్ వచ్చారా? నీకు ఫస్ట్ ఎలా వస్తుంది? బాగా చదువుతావా? ఇంట్లో వాళ్ళు కోఆపరేట్ చేస్తారా?
బాగా చదువుతాను సార్.
మీ నాన్న ఏం చేస్తాడు?
వెల్డింగ్ పని చేస్తాను
వెల్డింగ్ పని చేస్తాడు. వచ్చాడా మీ నాన్న?
సార్. రాలేదు సార్.
ఎందుకు పిలిచావా? పిలిస్తే రాలేదా?
పిలిచాను సార్, ఊరికి వెళ్ళినారు.
అమ్మ వచ్చిందా?
అమ్మ కూడా రాలేదు.
ఇంట్లో ఎవరు రాలే? చూసారా, వైష్ణవి వాళ్ళ నాన్న అశ్విని, అశ్విని వాళ్ళ నాన్న వెల్డింగ్ పని చేస్తాడు. చిన్న వెల్డింగ్ పని చేస్తున్నటువంటి అశ్విని ఎప్పుడు ఫస్ట్ వస్తుందట. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. తస్లీం థర్డ్ వస్తుందట. సెకండ్ ఎవరు వస్తారు? ఆయేషా ఉందా? ఆయేషా ఎక్కడ? ఆయేషా వచ్చిందా ఈరోజు? ఆయేషా రాలేదా? సరే, సెకండ్ వస్తుంది, నువ్వు థర్డ్ వస్తావా? రైట్. ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు ఇప్పుడు టెస్ట్లో? ఎన్ని మార్కులు వచ్చినాయి?
ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్
ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్. ఈసారి ఫిఫ్టీకి ఫిఫ్టీ తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటాను సార్.
Very good. ఈ స్కూల్లో నువ్వు ఎన్ని గంటలకు వస్తావు పొద్దున? ఈ అమ్మాయి తొమ్మిది పదహైదుకి వస్తుందట, లేటుగా వస్తా ఉంది రోజు. నువ్వు ఎన్ని గంటలకు వస్తావు?
నైన్కి ఉంటాను సార్.
మరి నువ్వెందుకు నైన్కి ఉండట్లేదు? ఇంట్లో భోజనం రెడీ ఉండదా?
ఎన్ని గంటలకు నిద్రలేస్తావు?
Seven thirty.
Seven థర్టీకి. నువ్వు ఎన్ని గంటలకు నిద్రలేస్తావు?
సిక్స్కి.
చూసావా, ఫస్ట్ వచ్చే ఆమె ఆరు గంటలకు నిద్రలేస్తుంది. నువ్వు థర్డ్ వచ్చావు, ఏడున్నరకు నిద్రలేస్తున్నావు. ఆయుష్, నువ్వు ఎన్ని గంటలకు నిద్రలేస్తావు?
సెవెన్.
సెవెన్ థర్టీకి. మీరు ఫస్ట్ రావాలంటే ఏం చేయాలి? పొద్దున్న ఆరు గంటలకు నిద్రలేసి చదువుకోవాలి. ఏం పిల్లలు, నిజమే కాదా? ఎనిమిది ఏడున్నరకు లేస్తే ఫస్ట్ వస్తారా? ఆరు గంటలకు లేస్తే ఫస్ట్ వస్తారా? ఎన్ని గంటలకు లేయాలి? ఆరు గంటలకు లేయాలి. ఆరు గంటలకు లేస్తే నీకు ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి. అంటే యాభైకి నలభై ఐదు మార్కులు వచ్చినాయి.